నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ కుటుంబ సభ్యుల మధ్య పోటీనే ఎక్కువ మందిని ఇవాళ ఆకర్షిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. షర్మిల అన్నపై పోరాటంతో తగ్గకూడదని డిసైడ్ అయ్యాక చివరికి సెంటిమెంట్ రాజకీయాలు పండిస్తూ ఉన్నారు. అన్న కోసం ప్రచారం చేయకుండా తల్లిని కూడా అమెరికా పంపించేశారు. ఇప్పుడు మరో సోదరి వివేక కుమార్తె సునీతతో కలిసి అన్యాయమైపోయామంటూ ఆడబిడ్డనంటూ కూడా అండగా ఉండాలని కోరుతూ పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఇక ఈ సెంటిమెంట్ పండితే వైఎస్ఆర్సీపీకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయని చెప్పాలి. కౌంటర్గా ఎవరు సమాధానం ఇచ్చినా అది ఖచ్చితంగా ప్రజల్లో మరింత చర్చకు కారణమవుతుంది. అదే సమయంలో ఏమీ మాట్లాడకపోతే వారు చేస్తున్నటువంటి ఆరోపణల్లో నిజం అనుకునే వారి సంఖ్య పెరుగుతుంది. ఈ అంశాన్ని ఖచ్చితంగా రాజకీయ ఎజెండాగా మార్చాలనుకున్నటువంటి షర్మిల ప్లాన్లో వైసీపీ తప్పక భాగస్వామ్యం కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఖచ్చితంగా వైసీపీ షర్మిల ట్రాప్లో పడిందని చెప్పాలి. సో ఇక కొంగు చాచి అడుగుతున్న ఆదరించండి అని షర్మిల అడుగుతున్నటువంటి దృశ్యాలు ఖచ్చితంగా కరడుగట్టినటువంటి జగన్ అభిమానిని కాసేపైనా ఆలోచింపజేసేలా కనిపిస్తాయి. అయితే పులివెందుల్లో ప్రచారం చేస్తున్నటువంటి షర్మిల సునీత మహిళా సెంటిమెంట్ని కూడా ప్రయోగిస్తున్నారు. తాను వైఎస్ఆర్ బిడ్డనని, తనకు న్యాయం చేయాలని కోరుతున్నట్లుగా కూడా ఆమె ఆర్జిస్తున్నారు ప్రజల ముందు వెళ్ళి. అన్న జగన్ రెడ్డి రోడ్డున పడేశారని నేరుగా చెప్తున్నారు. ఆడపిల్లలు అలా రోడ్డున పడి దీనంగా తమకు అండగా ఉండాలని వేడుకుంటుంటే ఖచ్చితంగా ఓటర్లకు అయ్యో పాపం అనిపించక మానదు, ఇది మాత్రం స్పష్టంగా చెప్పాలి. ఇక జగన్పై పోరాటంలో ఎక్కడ కూడా షర్మిల తగ్గకూడదని నిర్ణయించుకున్నట్లున్నారు. వైఎస్ఆర్ షర్మిల కడప లోక్సభ బరిలో దిగారు. ఆమె ఒంటరి పోరాటం చేయాలి, పార్టీ సపోర్ట్ లేదు, తాను ఉన్న పార్టీకి క్యాడర్ లేదు, ఇక ఆర్థికపరమైనటువంటి మద్దతు లభించదు, అన్ని సవాళ్లను ఒంటరిగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఇవాళ షర్మిల ఎదుర్కొంటున్నారు. అయినా షర్మిల మొదటడుగు చాలా స్పష్టంగా వేశారు. ఓటింగ్ ఎజెండాను ఖరారు చేసే ప్రయత్నం చేశారు. సో ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డక లేకుంటే వివేక హంతకుడికా ఎవరికి ఓటేస్తారని ప్రశ్నించడం షర్మిల ప్రారంభించారు. ఈ స్ట్రాటజీ ఖచ్చితంగా పవర్ఫుల్ అనుకోవాలి. ఈ అంశాన్నే ప్రజల్లో చర్చకు పెడితే ఖచ్చితంగా షర్మిల ప్రయత్నం సక్సెస్ అయినట్లని చెప్పాలి. అయితే ఇందులో ఎన్నో సవాళ్లు ఉన్నాయి. అయితే కడప జిల్లా వైఎస్ కుటుంబం కంచుకోటని కూడా చెప్పుకోవచ్చు. ఆ కుటుంబం రాజకీయాల్లో నిలదొక్కున్న తర్వాత మరొకరు గెలిచినటువంటి చరిత్ర కూడా కడప జిల్లాలో లేనటువంటి నేపథ్యం. కానీ ఇప్పుడు కడపలో లోక్సభ నుంచి వైఎస్ కుటుంబ సభ్యుల మధ్య ప్రధాన పోటీ నెలకొంది. అది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డలే తలపడుతున్నారు. మరోవైపు వైఎస్ తరఫున అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నా జగన్ పోటీ చేస్తున్నట్లే లెక్క అని కూడా ఖచ్చితంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. అంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఆయనకు టికెట్ కేటాయించారు. అయితే కాంగ్రెస్ తరఫున వైఎస్ బిడ్డగా ఉన్నటువంటి షర్మిల పోటీ చేస్తున్నారు. అయితే షర్మిలకు కుటుంబపరమైనటువంటి సపోర్ట్ ఉంది, కానీ వారెవరూ ధైర్యంగా ముందుకు రావడం లేదు. చివరికి సొంత తల్లి కూడా షర్మిలకు మద్దతుగా ప్రచారం చేసే పరిస్థితి కూడా లేదు. విజయమ్మ చాలా కాలంగా జగన్తో పాటు ఉండటం లేదు, షర్మిలతో పాటే ఉంటున్నారు. అయినప్పటికీ కూడా విజయలక్ష్మి పుట్టినరోజు నాడు, చివరికి జగన్ పుట్టినరోజు కూడా ఆమె జగన్ ఇంటికి వెళ్ళడం లేదు. అయితే ఎన్నికల సమయం కావడంతో తల్లితో ప్రచారం చేయించుకోవాలని అనుకుంటున్నారు. ఈ సందర్భంలో షర్మిల కూడా అదే ఆలోచనలో కూడా ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక ఒకరికి అనుకూలంగా మరొకరికి వ్యతిరేకంగా ప్రచారం చేయలేక ఆమె అమెరికా వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తోంది. సో ఇక చాలామంది బంధువులందరిది కూడా ఇదే పరిస్థితిగా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ అంతర్గతంగా ఎక్కువ మంది మద్దతు షర్మిలకే ఉంటుందనే అంచనా ఇప్పటికైతే కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అయితే షర్మిల, సునీత చేస్తున్నటువంటి ప్రచారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వానికి కొంత ఇబ్బందికరంగా మారడంతో మేనత్త విమలారెడ్డి రంగంలో దిగారు. షర్మిల, సునీత అవినాష్ రెడ్డిని హత్య చేస్తుంటే చూశారా అంటూ కూడా ఆమె వారి ఇరువురిని ప్రశ్నిస్తున్నారు. సో ఈ కుటుంబ పరువును రోడ్డు మీదకి లాగుతున్నారని, ఇకనైనా నోరు మూసుకోవాలని సలహా ఆమె విమలారెడ్డి చెప్తున్నారు. అయితే విమలారెడ్డి వ్యాఖ్యలకు షర్మిల గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. కొడుకుకు జగన్ ఇచ్చిన కాంట్రాక్ట్లతో విమలారెడ్డికి బాగానే గిట్టుబాటు అయిందని, అందుకే ఇలా మాట్లాడుతున్నారంటూ కూడా షర్మిల కౌంటర్ అటాక్ ప్రారంభించారు. సో ఇక విమలారెడ్డి స్పందనతో వివేక హత్య కేసు విషయం మరింతగా ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. రాజకీయాల్లో ప్రజా తీర్పును ఆషామాషిగా అంచనా వేయలేం. ఒకే ఒక్క అంశం ఎన్నికలకు ఏకపక్షంగా మార్చేస్తుందని కూడా ఖచ్చితంగా గత అనుభవాలు చూసి చెప్పుకోవచ్చు. సో ఇక కడపలో ఇప్పుడు ఆ వివేక హత్య కేసు పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇక ఎవరు చేయించారో సిబిఐకి తెలియకపోవచ్చు, కానీ సీఎం జగన్ చెప్పినట్లుగా కడప ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా షర్మిల, సునీత చెప్పాల్సినటువంటి పని లేదు, ఆ విషయం వారికి కూడా తెలుసు. అందుకే ఓ నెరేషన్ క్రియేట్ చేసే ఎన్నికలకు వెళ్తున్నారు షర్మిల. సో ఇక పెద్ద ఎత్తున వైఎస్ వివేక చివరి కోరికగా ప్రచారం చేస్తున్నారు. మరోవైపు షర్మిల ఎంపీ కావడం అనే అంశం తెర మీద తీసుకొస్తున్నారు. అయితే వైఎస్ వివేక హత్య ఎజెండాగా ఎన్నికలు జరగాలని షర్మిల కోరుకుంటున్నారని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే వైఎస్తో అనుబంధం పులివెందుల ప్రజలకు ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ఓటర్లలో మార్పు అనేది వస్తే అక్కడ తీవ్ర ప్రభావం చూపుతుంది. అదే జరిగితే మొదటికే మోసం వస్తుంది ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీకి. మొత్తంగా షర్మిల న్యాయం చేయాలన్న దీనమైనటువంటి విజ్ఞప్తులతో ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా సెంటిమెంట్ పండే అవకాశాలు ఉన్నాయి. దీనికి విరుగుడుగా భారతీయ వేసే ప్రణాళికలు కూడా కీలకం కాబోతున్నాయి. లేకపోతే రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చని షర్మిల, సునీత నిరూపించే అవకాశాలు స్పష్టంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తున్నాయి. For more videos please watch hashtag.